ఇది గోధుమ గడ్డి, మా ఇంట్లో పెంచుకున్న గోధుమ గడ్డి. ఇది మట్టిలో పెంచాను, చాలా బాగా వచ్చింది. అలాగే మట్టి లేకుండా కూడా ఒక టబ్బులో గోధుమలు వేసి పెంచాను. అంటే నేను 5 రకాలుగా పెంచాను ఈ గోధుమ గడ్డిని. అంటే మట్టిలోని ఎలా పెరుగుతుంది, టబ్బులో ఎలా పెరుగుతుంది, అలాగే ఒక పళ్ళెంలో కూడా వేసాను. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది మట్టిలో వేసిన గోధుమ గడ్డి ఎంత ఏపుగా పొడువుగా వచ్చిందో. మట్టి కింద నుంచి కూడా పెగుళ్ళు వచ్చేసి బయటకు తన్నేసింది. ఇది మామూలుగా మట్టి లేకుండా గోధుమలు. ఇది ఒక ట్రే ప్లేట్ తీసుకొని అందులో కూడా గోధుమలు వేసాను. కాకపోతే ఏంటంటే మట్టిలో వేసిన దాన్ని రోజుకి 2 సార్లు నీళ్ళు వేస్తే సరిపోతుంది. కానీ ఈ ట్రేలో వేసిన దాన్ని మాత్రం రోజుకి 2-3 సార్లు వాటర్ చిలకరించాల్సి వస్తుంది. ఇది బుట్ట, ఈ బుట్టలో కూడా వేసాను. దీంట్లో కూడా మట్టి వేయలేదు, ఉట్టి గోధుమలు వేసాను. అలాగే ఈ బుట్టలో వేసి కిందన కన్నాలు ఉండడం వల్ల వాటర్ పెట్టాను. కింద పల్లెలో వాటర్ వేసి పెట్టి పైనుంచి వాటర్ చిలికించడం వల్ల ఏ విధంగా వస్తుందని ఒక ట్రయల్ వేసాను. సో ఈ మూడు కూడా మట్టి లేనివే, కానీ మూడు మూడు విధాలు మూడు ప్రకారం పెంచాను. ఇప్పుడు మట్టి ఉన్న దాంట్లో గోధుమలు వేసి 2 సార్లు వాటర్ చిలకించి చేయడం వల్ల అది ఏపుగా పెరిగింది. ఇది వాటర్ ఫ్రీక్వెన్సీగా రోజుకి 5-6 సార్లు వేయడం వల్ల ఇది బాగానే పెరిగింది. గోధుమ గడ్డి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చాలా యూట్యూబ్లో చూశాను, విన్నాను, కానీ దీన్ని వాడలేదు. కాకపోతే ఈ గోధుమ గడ్డి అనేది ఉదయాన్నే లెగిసి కాస్త రసం చేసుకొని నిమ్మకాయ కానీ తేనె కానీ వేసుకొని తాగితే ఆరోగ్యానికి మంచిది అని, అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వారం రోజుల్లో తగ్గిపోతాయని నేను యూట్యూబ్లో చూశాను, బయట కూడా విన్నాను. అందుకని ఎందుకైనా మంచిది, మనం ఎలా ఫార్మింగ్ చేయాలి, ఫార్మింగ్ చేసి మట్టితో ఎలా చేయాలి, మట్టి లేకుండా ఎలా చేయాలనేసి నేను ఆ కాన్సెప్ట్తో చేశాను. ఇప్పుడు మీరు చూస్తుంది మట్టిలో పెంచిన గోధుమ గడ్డి. ఈ గోధుమ గడ్డిని నేను క్రాప్ చేసి తీసేస్తాను. ఎందుకంటే వారం రోజులు ఉంచాలి. వారం రోజుల కన్నా ఎక్కువ ఉంచితే రెండో లీఫ్ కూడా వస్తుంది, అది అంత మంచిది కాదని చెప్పారు. అందుకని వారం రోజులకి రెండో లీఫ్ రాకుండానే ముందుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇది ఫ్రిడ్జ్లో వారం రోజుల వరకు ఉంటుందని చెప్పారు. ఫ్రిడ్జ్లో అయితే వారం రోజుల వరకు బాగానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. సో వారం రోజుల లోపల మనం ఇది వాడేసుకోవచ్చు. నేనేం చేశానంటే ఒక ప్రయోగం చేశాను. అంటే మట్టిలో ఎంత పెరుగుతుంది, టబ్బులో ఎలా పెరుగుతుంది అనే ప్రయోగం చేశాను. అలాగే ప్లేట్లోని వాటర్ లేకుండా వాటర్ కింద వేసి అలాగా ఒక 5 రకాలుగా ప్రయోగాలు. చూసారుగా, ఇది టబ్బులోని మనం మట్టి లేకుండా పెంచాము. కిందన వేర్లు అలాగున్నాయి. దీన్ని మనం అంటే కంటైనర్లో పెంచితే అది ఒకలాగా ఉంటుంది. నేను కంటైనర్ లేకుండా మామూలుగా బయట వేసి అలాగా మొలకలు వచ్చే విధంగా నేను చేసుకున్నాను. అంటే కంటైనర్ లేకుండా కూడా పండించవచ్చు అనేసి ఇప్పుడు నాకు తెలిసింది. వెదర్ కూడా చాలా ఎక్కువనే ఉంది. టెంపరేచర్ కూడా 36, 37 డిగ్రీలు ఉంది బయట కూడా. కాకపోతే మాది ఇంట్లో కాబట్టి, అంటే ఇంటి వరండాలో కాబట్టి టెంపరేచర్ కొంత తక్కువ ఉండొచ్చు. ఆ టెంపరేచర్లో కూడా ఈ గోధుమ గడ్డి బాగా పెరిగింది. జనరల్గా ఈ గోధుమ గడ్డి డిసెంబరు, నవంబరు ఆ టైంలో బాగా పెంచుతారని విన్నాను నేను. సో ఆ క్లైమేట్ కాకుండా వేసవిలో కూడా పెంచితే ఎలా ఉంటుంది అనే దాని మీద నేను చేశాను. బాగానే వచ్చింది. ఈ గడ్డిని కట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను వారం రోజులు వాడిన తర్వాత దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు ఈ గోధుమ గడ్డిని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను చెప్పాను కదా, అది వారం రోజుల వరకు వాడుకోవచ్చు. అది దాన్ని మనం ప్రతిరోజు పరగడుపున కొద్ది గడ్డి తీసుకొని జ్యూస్ చేసుకొని తేనెలో కానీ లేదా నిమ్మరసంలో కానీ కలుపుకొని తాగడం ఒక వారం రోజులు చేస్తే దాని రిజల్ట్ తెలుస్తుంది అని చెప్పారు. ఈ స్కిన్ డిసీజ్ కూడా తగ్గుతుందని యూట్యూబ్లో చెప్తే విన్నాను. సో ఇప్పుడు నేను ఎందుకు పెంచానంటే, ఇప్పుడు ఈ రకరకాలుగా పెంచాను. ఎందుకంటే గడ్డి మట్టిలో ఉంటే మట్టి అది కలుస్తుంది, దాన్ని మళ్ళీ అదే మామూలుగా మట్టి లేకుండా కూడా పెంచితే ఎలాగుంటుంది, దీని గడ్డి నీట్గా ఉంటుంది కదా, శుభ్రంగా ఉంటుంది కదా తాగడానికి కానీ దేనికైనా సరే అనేసి పెంచి చూశాను. 50 రూపాయలు గోదాలు తీసుకున్నాను కేజీ. ఆ కేజీని ఇలాగా చేసి ప్రయోగం చేశాను. నా ప్రయోగం సక్సెస్ అయ్యింది కాబట్టి మీకు యూట్యూబ్లో పెట్టి చూపిస్తున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ స్మెల్ వస్తుంది, దాన్నే మీరేమి చేయకుండా జస్ట్ ఆ గ్రాస్ని కట్ చేసేసుకొని మీరు మిగతాది బయట పారేయవచ్చు. సో ఈ విధంగా నేను చేసి మీకు చూపించాలనుకున్నాను, చూపించాను. Bye bye friends.